చేరడం జరిగింది. ఈ రోజు నుంచి ఇవాళ ఈ సభా వేదిక ద్వారానే ఇందాక వైద్యలింగం గారి దగ్గర కొన్ని సమస్యలు చెప్తుందా వెంటనే అతను స్పందించి ఇవాళ కనకాలపేట డంపింగ్ యార్డ్ ఎప్పటి నుంచో ఇరవై సంవత్సరాల మట్టి నుంచి ఇది కావాలని తీసుకొచ్చి ఊరుమయంగా పెట్టి ఈ రోజు కూడా ఇరవై సంవత్సరాల మట్టి నుంచి కూడా రాజకీయ లబ్ధి గురించి రాజకీయ ఇబ్బందులు పెట్టాలని కనకాలపేట ప్రజల్ని ఆ రోజున పెడతాం జరిగింది. తర్వాత యాజిటేషన్ జరగడం ఇవన్నీ చాలా చాలా విషయాలు చాలా మంది ఇబ్బందులు కంప్లైంట్లు ఇచ్చినా సరే ప్రతిరోజు కూడా కంప్లైంట్లు ఇచ్చి ఏం చేసినా సరే ఏ విధమైన స్పందన లేకపోవడం. అదేవిధంగా లాస్ట్ టైం ఏదైతే యానం ప్రజెంట్ ఎమ్మెల్యే అలాగే అధికార ప్రతినిధిగా ఉన్న మల్లాడి కృష్ణారావు ఇద్దరు కలిపి గోపాల్ నగర్లో డంపింగ్ యార్డ్ పెడతారని చెప్పేసి అక్కడ డిసైడ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇలా ఆలోచించకుండా వీళ్ళిద్దరూ ఇబ్బందులతోనూ గోపాల్ నగర్లో పెట్టి గోపాల్ నగర్ ప్రజలను కూడా ఇబ్బంది పెడతారని చూశారు. వీళ్ళిద్దరూ సరే ఒకే ధర్నాలో కూర్చున్నప్పుడు పలానా దుక్కున డంపింగ్ యార్డ్ ఎవరికి యానం ప్రజలకు ఇబ్బంది కలగకుండా పలానా దుక్కుని డంపింగ్ యార్డ్ పెడతారన్న ఆలోచన ఇతనికి ఎందుకు రావటం లేదు? డంపింగ్ యార్డ్ అతనికి తీయాలని అతనికి లేదు, ఇతనికి తీద్దారని ఇతనికి లేదు, ఇద్దరికీ లేనప్పుడు రేపొద్దున్న వైద్యరంగం గారు చెప్పినట్టు మూడు నెలలు మూడు నెలల టైం లోపల కానీ తీయకపోతే కనుక ఇదే డంపింగ్ యార్డ్ అట్టుకెళ్ళి ఆర్ఓ ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర పెడతారని చెప్పేసి కాంగ్రెస్ పెద్దలందరూ పాండిచేరి నుంచి వస్తానని చెప్పి చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మూడు నెలలు వెయిట్ చేస్తాం, ఈ అధికారులు కానీ దీని మీద కానీ స్పందించకపోతే యానం ప్రజలు ఎవరికీ కూడా అది గోపాలనగర్ అవ్వచ్చు లేదా వేరే దుక్కున అవ్వచ్చు, ఎవరి ప్రజలకు ఇబ్బంది లేని కలిగిన చోట దీనికి పరిష్కారం తీసుకే ప్రయాణం చేయకపోతే ఈ మూడు నెలలు దాటిన తర్వాత వైద్యరంగం గారు చెప్పినట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ యాజిటేషన్ చైనాకి పాండిచేరి నుంచి వీళ్ళని రప్పిస్తాం, అందరినీ రప్పించి దీని మీద ఒక సరైన నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ దీన్ని ప్రెస్ మీట్ పెట్టి దీన్ని సభాముఖంగా రేపొద్దున ఏ విధంగా రాబోయే రోజుల్లో కార్యక్రమాలు ఏం చేయాలన్నది పార్టీ తరఫున అన్ని విధాలుగా దినేష్ కానీ నేను కానీ అలాగే రాజబాబు గారు కానీ ఇంకా శేఖర్ రామకృష్ణ గారు కానీ ప్రసాదరాజు గారు కానీ ఇంకా చాలా మంది ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో అందరినీ కలుపుకుని వెళ్ళి యానం మీద ఏ విధమైన సమస్యలు ఉన్నాయో పోరాడినాక నేను ముందుండి, ఎందుకంటే ఇప్పుడు దాకా కూడా నేను రాజకీయాలకి వ్యాపారం నిమిత్తం చేసుకుంటూ ఎంతో కొంత సాయం చేసుకుంటూ వచ్చింది తప్ప పూర్తి రాజకీయాల మీద దృష్టి పెట్టలేదు. ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారం దిశగా ప్రయాణించడానికి నేను ఏ విధంగా కృషి చేయాలో నా వంతు కృషి చేయడానికి ఎప్పుడూ కూడా రెడీగా ఉంటానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకా చాలా సమస్యలు సార్ చెప్పారు. ఇలా కరెంటు బిల్లు విషయం ఉంది. కరెంటు బిల్లు అనేది మాకు డిజిటల్ మీటర్లు అనేది యానంలో ఒకటే పెట్టారు, మాహేలో లేదు, కారైకాల్లో లేదు, పాండిచేరిలో లేదు. అక్కడున్న మీటర్లు పెడుతుంటే ఇసిరేసారు, రోడ్డు మీదకి ఇసిరేసి మాకు మీటర్లు వద్దని చెప్పేసి చెప్పితే ఇదే మల్లాడి కృష్ణారావు యానంలో నేను పెట్టింతాను.
కాంగ్రెస్ కు ఓటు చేసినారు. ఎందుకు? ఎందుకు రాహుల్ గాంధీ రావలే, మోడీ రాకూడదు, మోడీ వస్తే మనకు ప్రాబ్లం వచ్చింది. ఇదే.
என்னுடைய அண்ணன்களை, என்னுடைய தம்பிகளை, என்னுடைய அண்ணன் தம்பிகளை, தங்கைகளை பணியோடு தெரிவித்த கடமைப்பட்டிருக்கேன். அதனால தம்பிகளை, தினேஷ் போல வெளியே வா, நாங்க இருக்கிறோம், வெளியே வா. காங்கிரஸ் பேரியக்கத்துடைய கொடியை, கை சின்னத்தை இங்க நிலைநாட்டு, நிலைநாட்டு, நாங்க பார்த்துக்கிறோம்.
మీలో ఉన్న భయాన్ని వదిలేయండి. ఈ రోజు చూసినట్లయితే ఎంపీ ఎలక్షన్ కూడా ఇంచుమించుగా ఏడు వేలు పైన ఓట్లు వచ్చింది మన కాంగ్రెస్ నుంచి. ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చాలా మంది అభిమానులు ఉన్నారు. దయచేసి మీకు సభముఖంగా చెప్తున్నాను, మీ దగ్గర ఉన్న భయాన్ని వదిలేసి ధైర్యంగా బయటికి రండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పాండిచేరిలో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. మీ అందరికీ మీ అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాం. మీరు భయపడకుండా ధైర్యంగా మీరు ముందుకు రండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఏమొచ్చినా సరే మేము మా పార్టీ ఇక్కడ ఉన్న నాయకులు కూడా మీకు సపోర్ట్ చేస్తాం. డెఫినెట్ గా కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే మీ అందరికీ కూడా మంచి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు.